మదన సుందర్ మదన సుందర్, ఎంత అద్భుతమైన పాట ఇది. అట్లా ప్రజలు పాడుకునే పాటలని ప్రధాన స్రవంతిలోకి తీసుకొచ్చి ఎవరైతే పండితులు ఉన్నారో ఈ పండితుల కవిత్వాన్ని ఒక్కసారి దిగదుడుపు చేసేశాడు గద్దర్. ఈ సంస్కృతిని, ఈ పద్ధతిని, ఈ ట్రెండ్ను గద్దరు ప్రవేశపెట్టాడు పాటల్లోకి. అంతేకాకుండా వేదిక మీదకి గద్దరు వస్తున్నాడంటే వేషధారణ మార్చాడు. మనకి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో బుర్రకథ ఉన్నది, ఒగ్గు కథ ఉన్నది, దానికి ఒక వేషం ఉన్నది. కానీ గద్దర్ వేదిక మీదకి వస్తున్నాడంటే గోసి గొంగడి, చేతిలో రుమాలు, ఎర్ర జెండా, ఒక కట్టే అవి పట్టుకొని వేదిక మీదకి వస్తాడు. ఆహార్యం మొత్తం మార్చేశాడు. ఆహార్యం ఎట్లా ఉండాలి? ప్రజల ఆహార్యం ఉండాలి. సామాన్య ప్రజలు తమ జీవితంలో గోసి గొంగడి కట్టుకునేటటువంటి ప్రజలు, వాళ్ళ జీవితంలాగా మనం మారితే తప్ప వాళ్ళు మనల్ని స్వీకరించరు అని.